మనం చూసుకోవచ్చు, గచ్చిబౌలి సిద్దిక్ నగర్లో ఉన్నాము. పక్కనున్న పునాదులు లోతుగా తీయడం వల్ల పక్క స్థలంలో ఆ పక్కనున్న ఐదు అంతస్తుల బిల్డింగ్ పక్కకు వరగడం జరిగింది. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా పొద్దున్నుంచి భయాందోళనకు గురవుతూ వచ్చారు. అండ్ ఇప్పుడు క్రెయిన్స్, జేసీబీ వచ్చి దాన్ని కూల్చివేయడం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు, పైన ఫ్లోర్లో ఉన్న ఒక ఫ్లోర్, టాప్ ఫ్లోర్ అనేది కూల్చడం జరిగింది. అండ్ చుట్టుపక్కల కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ బిల్డింగ్ కూలడం వల్ల చుట్టుపక్కల వాళ్ళకి ఎటువంటి ప్రమాదం జరగకుండా డిఆర్ఎఫ్ బృందం అయితే వచ్చింది. అండ్ అది ఎప్పుడు ఏ విధంగా పడిపోతుందో ఎవరికి తెలియదు. సో డిఆర్ఎఫ్ బృందం వాళ్ళు పక్కనే ఉండి కేర్ తీసుకుంటున్నారు. అలాగే పోలీస్ శాఖ వారు కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించడం జరిగింది. ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరికీ పునరావాసం లాగా కల్పించడం జరిగింది. ఈ పక్కన బిల్డింగ్లకి ఏ ప్రమాదం రాకుండా క్రేన్ అనేది ఒకటి ఇలాగే సపోర్టివ్గా పెట్టడం జరిగింది. మనం చూసుకోవచ్చు, టాప్ యాంగిల్లో ఈ బిల్డింగ్ ఎలా ఒరిగిందో మనం ఒక్కసారి చూడొచ్చు. ఈ పక్కన ఉన్న ఖాళీ ప్లేస్లో లోతుగా పునాదులు తవ్వడం వల్ల ఈ పక్కనున్న ఐదు అంతస్తుల బిల్డింగ్ కూలిపోయింది. అలాగే ఈ ఏరియాలో జీ ప్లస్ టూ పర్మిషన్ ఉండుండొచ్చు. అండ్ వీళ్ళు తక్కువ ప్లేస్లో ఎక్కువ అంతస్తులు కట్టడం వల్ల, క్వాలిటీ తక్కువగా ఉండడం వల్ల కూడా పక్కనున్న పునాదులు తీయగానే ఈ బిల్డింగ్ ఒరగడం అనేది జరిగింది. అండ్ గవర్నమెంట్ దీనికి పరిహారం చెల్లిస్తుందో లేదో చూడాలి. మరి ఒక రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్ల వరకు పర్మిషన్ ఉంది కాబట్టి ఆ ఫ్లోర్ల వరకు పరిహారం అనేది చెల్లించవచ్చు. అండ్ మిగతా రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో వాటికి ఏ విధంగా సహాయం చేస్తారో మరి చూడాలి. అండ్ ఈఎంఐ ఈఎంఐలో తీసుకొని ఉంటారు చాలామంది ఈ బిల్డింగ్లో ఉండేవాళ్ళు. దాన్ని గవర్నమెంట్ చెల్లిస్తుందా, మాఫీ చేస్తుందో చూడాలి. మనం చూసుకుంటే ఈ బిల్డింగ్ చుట్టుపక్కల కూడా వంద మంది పోలీసులు అయితే పహారా కాస్తున్నారు. అండ్ ఎవ్వరూ కూడా ఈ బిల్డింగ్ దగ్గరికి రాకుండా, పిల్లలు అది తిరుగుతూ ఉంటారు కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటున్నారు పోలీసులు పక్కనే ఉండి. అలాగే డిఆర్ఎఫ్ బృందం కూడా ఈ చుట్టుపక్కలే ఉండి ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు ఈ ఏరియాలో. ఈ చుట్టుపక్కలే ఉండి డిఆర్ఎఫ్ బృందం కూడా చాలా సెక్యూర్డ్గా చూస్తోంది. ఇటువైపు ఎవరు రాకుండా, ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు కాబట్టి స్థానికులు భయాందోళనకు గురవుతున్న ఈ టైంలో డిఆర్ఎఫ్ బృందం వాళ్ళు అలాగే పోలీస్ వాళ్ళు కూడా చాలా సెక్యూర్డ్గా అందరినీ చూసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అండ్ ఈ ఏరియాలో చూస్తే ఎవరు కూడా బయట లేరు స్థానికులు. అండ్ పోలీసులు మాత్రం, డిఆర్ఎఫ్ బృందం మాత్రం బయట ఉండి ఆ బిల్డింగ్ ఎప్పుడు కూలిపోతుందో అని చూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే సగం వరకు కూల్చడం జరిగింది బిల్డింగ్ని, మిగతా సగం మెల్లగా కూలుస్తూ ఉన్నారు బిల్డింగ్ని. మనం చూసుకోవచ్చు ఎంత పెద్ద క్రెయిన్ని వాడుతున్నారు డిఆర్ఎఫ్ బృందం వాళ్ళు. మనం ఇప్పుడే చూసుకున్నాం, ఇంత పెద్ద భారీ క్రెయిన్ తోటి ఈ ఇంటినైతే కూల్చడం జరుగుతుంది. అండ్ అయినంత వాటికి ఈ భారీ క్రెయిన్తో ఇంటిని కూల్చడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ చిన్న చిన్న జేసీబీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వాడడం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు కింద రైట్ సైడ్లో మనకి జేసీబీ చిన్నది కనిపిస్తోంది. అండ్ బిల్డింగ్ మొత్తం కూలిపోయిన తర్వాత వాటి అవసరం ఉంటుంది. అలాగే డిఆర్ఎఫ్ వాళ్ళు చుట్టుపక్కలే ఉండి ఈ బిల్డింగ్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. చుట్టుపక్కల ఎవరు దగ్గరికి రాకుండా కూడా అందరూ పహారా కాస్తున్నారు. ఎట్లయింది అంకుల్? ఏ టైంలో అయింది?
ఆ, నిన్న సెవెన్ థర్టీ ఎయిట్ ఆ ప్రాంతంలో మేము ఇంట్లో టీవీ చూసుకుంటూ కూర్చున్నాను న్యూస్. సో బయటంతా హడావుడి అల్లరి జరుగుతుంది అంత రోడ్డు మీద. ఆ, ఏంది ఎవరు కొట్లాడుకుంటున్నారు చూస్తున్నాను, బయటకు వచ్చి చూశాను నేను. చూస్తే ఆ బిల్డింగ్ కూలిపోతుంది కూలిపోతుంది అని చెప్పేసి అరుస్తున్నారు. చూస్తే ఆ బిల్డింగ్ ఒరుగుతుంది అక్కడ. ఆ, సో అందరం మేమందరం బయటకు వచ్చేసాము, మా పిల్లలంతా తీసుకొచ్చి బయటకు వచ్చేసాము. సామాన్లు అన్నీ లోపలే ఉన్నాయి మావంతా. ఆ, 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 అలా ఈ ఇల్లు మాది, ఇది ఇది ఇల్లు.
మీరు లో ఆ బిల్డింగ్లో ఉంటారా? పక్కన ఇల్లు.
ఉమ్.
ఓకే.
సో బట్ నైట్ నుంచి అంతా జిహెచ్ఎంసి, డిఎంఆర్, డిఎఫ్ఆర్, డిఆర్ వాళ్ళు వచ్చారు. ఆ, పోలీస్ వాళ్ళు, ఫైర్ వీరందరూ. బట్ వాళ్ళు చేస్తున్నారు, చాలా పీస్ఫుల్గానే జరుగుతుంది డిస్మాంటలింగ్. అట్లా దాదాపు ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ అట్లా ఉంటాయండి ఆ బిల్డింగ్లో.
అందరివి సొంత ఇల్లేనా?
లే లే, లే అది అది ఓనర్ వేరే, ఇంత రెంటెడ్కున్నారు అందులో అందరూ.
లేదు. ఓకే. ఎట్లా జరిగిందన్న ఈ బిల్డింగ్ పడిపోవడం, ఒరిగిపోవడం?
అంటే యాక్చువల్‌గా మాకు గూడా తెలీదు. ఆహ్, ఏదైతే అక్కడ పక్కన కన్‌స్ట్రక్షన్ ఉందో దానివల్ల కుంగిపోయిందని జెప్తున్నారు. అది చూస్తే మీరు గూడా జూసినారు గదా విజువల్స్. ఆహ్, పక్కన ఏదైతే బిల్డింగ్‌కి పిల్లర్ దగ్గర ఎక్కువ డిగ్ జేయడం వల్ల ఆ పు పుట్టింగ్స్ పోవడం వల్ల అది కొంచెం దాని గ్రిప్ లూజ్ అయిపోయింది. అది మేము జూసినాం. మేము జూసినాం. చాలామంది గూడా అదే జూసిర్రు. మీ న్యూస్ ఛానెల్స్ గూడా అవే జూసి ఫోటోస్ షేర్ చేసిర్రు. సో, యాక్చువల్‌గా ఏందంటే థింగ్ మేము నిన్న ఫైవ్ థర్టీ, సిక్స్‌కి జాబ్‌కెళ్ళేసొచ్చి పడుకున్నాం. ఆ! పడుకున్నాకలా ఒక five thirty six five thirty to six మా డాడీ వచ్చి లేపిండు.
Six seven okay.
ఆ! Six ఆహ్, five thirty to six six or seven ఆ టైంలో వచ్చి లేపి, సో, ఇట్లా సౌండొచ్చింది. ఆహ్, మా రెంటర్స్ చూసినారు ఆల్రెడీ. అది ఏదైతే సౌండొచ్చింది ఫస్ట్. ఆహ్, సౌండొచ్చి ఆ ఫ్రంట్ సైడ్ వచ్చేసి కుంగిపోయి ఆహ్, మొత్తం క్రాక్స్ వచ్చినాయి. ఆహ్, వాళ్ళు టైల్స్ అవి పెట్టి అవి పగిలిపోయినాయి మొత్తం.
ఓకే.
ఆహ్, దానివల్ల వాళ్ళు భయపడి దిగిపోయినారు అందరూ అరుచుకుంటూ. అరుచుకుంటూ దిగిపోతే ఆ సౌండ్స్‌కి మాకి రెంటర్స్ వచ్చి మా డాడీకి చెప్పినారు. అంకుల్ ఆ బిల్డింగ్ పడిపోతుంది, మనం వెళ్ళిపోవాలి, ఖాళీ చేయాలి ఖాళీ చేయాలంటే అప్పుడు అందరూ బయటకు వచ్చేసినాం. మాకు కూడా తెలియదు. ఇక ఈ గల్లీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చేసి ఏం చేసారంటే, ఫస్ట్ ఇంట్లోకి బయటకు వెళ్ళిపోండి, తర్వాత సామాన్ ఏమైనా ఉంటే తర్వాత మీరు తర్వాత చూసుకోవచ్చు అని. ఇక అప్పుడు మేము బయటకు వచ్చేసినాం.
మాకు వాళ్ళు ఎన్ని ఫ్లోర్లు వేస్తున్నారు ఏందన్నది మాకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. మాకు ఇట్లా మరి పని జరుగుతుంది మరి ఇట్లా అని ఏం చెప్పలేదు సార్ మాకు. ఇక నిన్న నైట్ ఎనిమిది గంటలకు సడన్గా బిల్డింగ్ అంతా వన్ సైడ్ ఒరిగిపోయింది సార్. అందరు భూకంపం వస్తుంది అనుకొని అందులో అందరం కిందికి వచ్చేసినాం బిల్డింగ్ నుంచి. కిందికి వచ్చి చూసరికి బిల్డింగ్ ఒరిగిపోయి ఉన్నది. సరే అప్పుడు ఎమ్మటే జిహెచ్ఎంసీ అధికారులు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు, మాట్లాడి చూసి పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు బిల్డింగ్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్. అది కూల్చేయాలంటున్నారు, అది ఎప్పటికైనా అట్లా ఉన్న ప్రమాదమే, అది మేము కూల్చేస్తామని అంటున్నారు సార్. సరే నేను సార్ వాళ్ళని అడిగాను, ఎట్లా సార్ నాకు అదే ఆధారం, నేను ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి కట్టుకున్నాను, మరి అది మీరు కూల్చేస్తే ఎట్లా సార్ నాకు, మరి నేను ఎట్లా సార్ బతికేది, నేను నాకు పొలం పొలం అమ్ముకొని ఊర్లో పొలం అమ్ముకొని వచ్చి నేను ఇక్కడ కొనుక్కున్నా సార్, మరి మీరు మమ్మల్ని అట్లా ఎట్లా ఎట్లా సార్ అని అడిగాను సార్ వాళ్ళని. అడిగితే అది నీకు పరిహారం ఎట్లా అన్నది అధికారులతో మాట్లాడదాము, ప్రస్తుతానికైతే అది డేంజర్గా ఉంది కాబట్టి తీసేస్తామని అన్నారు సార్. సార్ వాళ్ళు నాకు ఏదన్నా ఆధారం చేస్తారు, నాకు సాయం చేస్తారని నమ్మకంతో నేను సార్ వాళ్ళు చెప్పినట్టుగా నేను మీ ఇష్టం సార్ అని చెప్పాను సార్. ఈరోజు వాళ్ళు కూల్ చేస్తున్నారు సార్.